మనకి మిద్దె తోట ఉంటే ఎన్ని లాభాలు. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. యాపిల్ కాయలు పండుతాం ఏంటి, మన మిద్దె తోటలో యాపిల్ కోసుకుంటాం ఏంటి. నేల మీద పెడితే ఇది చాలా బాగా పెరుగుతాయి అనుకుంటా, కానీ మనం చిన్న కుండీలో తక్కువ మట్టి కదా, ఎంత హ్యాపీనో. మీకు కోసి చూపిస్తున్నా ఎట్లా ఉంది అంటే ఇదిగోండి ఇట్లా ఉన్నాయి యాపిల్. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఎక్కడో కాశ్మీర్లో పండే యాపిల్ పంట ఇప్పుడు మారిపోయి మన హైదరాబాద్లో కూడా మన మిద్దె మీద యాపిల్ పండుతున్నాయి. నేను టేస్ట్ చూశాను, చాలా బాగుంది యాపిల్. నమస్తే అండి, యాపిల్ కాయలు సంచిలో రాలిపోయినాయి, కోసుకుంటానికి వచ్చాను. ఎంత అందంగా ఉన్నాయో చూడండి పువ్వులు, ఎడీనియంలు. యాపిల్ కాయల దగ్గరికి రండి. ఇట్లా సంచిలో రాలిపోయినాయి, తీద్దామండి. పండు రంగు వచ్చినాయి. ఆంటీ ఎరుపు వస్తాయా అన్నారు చాలామంది. నిజంగా మన మిద్దె తోటలో యాపిల్ కాయలు పండినాయి అంటే ఇదిగోండి యాపిల్ కలరే వస్తున్నాయి, రెడ్ కలరు. పద్మ ఆంటీ అన్నారు మీ అందరికీ ఇష్టం, మన మిద్దె తోటలో యాపిల్ పండించాం, ఈ పేరు తెలీదా ఆంటీ అన్నారు. నిజంగా మనకి యాపిల్ మొక్కలు చాలా వెరైటీస్ ఉంటాయి, మన పేర్లు ఎట్లా తెలుస్తాయండి? వాళ్ళు మనకి అన్నా యాపిల్ అని ఇస్తారు, గోల్డెన్ యాపిల్ అని ఇస్తారు. మనం ఈ మిద్దె తోటలో హైదరాబాదులో యాపిల్ పండించాం, ఇదే మనకి చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి కాయ రాలింది, ఎట్లా ఉందో చూడండి, గ్రీను ఆరెంజ్. ఈ మాత్రం హ్యాపీయే కదండి. నేను కొయ్యట్లేదండి, ఇట్లా పెడుతున్నాను, ఇట్లా మళ్ళీ కట్టేస్తా, రాలిపోయినప్పుడే తిందాం మనం, ఇప్పుడు అర్జెంట్ ఏముంది. ఇది ఎట్లా ఉందంటే పిండిలాగా ఉంది, మెత్తగా మనం రోడ్డు మీద అమ్ముతారే చిన్న యాపిల్స్, అదే టేస్ట్ ఉంది. నేను తిన్నాను, రెండు యాపిల్స్ కోసాం కదా, తిన్నాను, పిండి పిండిగానే ఉంది. అడిగారు ఆంటీ పిండి ఉందా అని, శ్రీమంత్ కూడా అడిగాడు, అమ్మ ఎట్లా ఉంది అంటే పిండిలానే ఉంది. ఇగోండి ఇది, ఇది ఒకటి, ఇది ఇంకా తయారవల, కట్టేస్తున్నా సంచి. చాలా హ్యాపీగా ఉంది ఇది. ఇదిగోండి ఇక్కడ చూస్తేనేమో గోల్డెన్ ఎల్లో లాగా అనిపిస్తుంది ఇది. ఇదిగోండి ఇటు రండి, నీడ వచ్చింది. ఇదిగోండి భలే మంచి రంగు వస్తున్నాయి. ఎండ వచ్చేసింది, లేట్ అయింది ఇవాళ. ఇదిగోండి ఇటు రండి, ఇదిగోండి హ్యాపీగా ఉంది. కట్టేస్తాను, సౌండ్స్ ఎక్కువైపోయినాయి.
స్టార్ బెండ చూడండి, ఇత్తనాలు అయిపోయినాయండి. స్టార్ బెండ ఇత్తనాలు పుంజుకున్నాను. పది బెండకాయలు కాసినా చాలండి, కూరకు అంత అవుతుంది. చాలా బాగుంది టేస్ట్. ఈ బెండకాయ బెండకాయలు నేను వేయించాను. ఇదిగోండి ములక్కాయలు చూడండి, అసలు చిన్న చెట్టుకి ఇన్ని కాయలు కాసినాయి. అసలు ములక్కాయలు అయితే పూత పిందెలు ప్రతి కుండీలో ఈ భలే కాసినాయి. ఈసారి అయితే చాలా బాగున్నాయి. ఇటు రండి, మీకు చెమేలి ఫ్లవర్ చూపిస్తాను. ఇంత పెద్ద పువ్వు నేను ఎప్పుడూ చూడలే, ఎంత బాగా చెమేలి పూసినాయి, ఎంత లా అసలు ఎంత పెద్దగా పూసినాయో చూడండి. అసలు ఎంత బాగున్నాయో. ఇక చెట్టు అంతా పువ్వులే. నేనేం చేశానంటే చిన్న కుండీలో పెట్టి రేగి చెట్లలో పెట్టుకున్న రేగికాయలు చూడండి ఎట్లా ఉన్నాయో, అసలు భలే కాసినాయి రేగికాయలు. ఒక్కసారి ఇక్కడి నుంచి దగ్గరికి వచ్చి చూడండి, ఈ ములగ చెట్లు చూడండి. ప్రతి ములగ చెట్టు పువ్వు పింద, పువ్వు పింద. అసలు ఇక తేనెటీగలు అయితే అసలు ఎన్నో ఎన్నో ఉన్నాయో. ఈ కింద నేల మీద చెట్టు చూడండి, ఇరగ పూసింది పువ్వు. అసలు ఎట్లా కాయలండి, ఒకసారి ఇటు రండి. ఇగోండి ఇవన్నీ మన కుండీలో ములగ చెట్టు కాయలు. అసలు ఈ సంవత్సరం కాపు చాలా బాగుంది. మీకు తేనెటీగలను చూపిస్తా, ఎంత పెద్ద పెద్ద తేనెటీగలు వచ్చినాయో. ఇటు రండి ఒకసారి, ఇట్లా వెళ్దాం. ఇట్లా వెళ్ళి ఫస్ట్ మీకు మునగాకు చూ పువ్వులు చూపించినాక వస్తా. ఇటు రండి. బాబా పచ్చిమిరపకాయలు కూడా పండిపోతున్నాయి. ఏముంది మన మిద్దె తోట. గులాబీ పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. ఇట్లా రండి, తేనెటీగల్ని చూపించాలి. ఇగోండి తేనెటీగలు ఎంత బాగా పాలినేషన్ చేస్తున్నాయి అంటే చూడండి. గొంగళి పురుగులు ఉంటాయా అని అడిగారు. ఈ ములగ చెట్టుకి తక్కువ కనపడతాయండి. కనపడంగానే నేను చేతిని మించిన ఆయుధం లేదు, చేత్తో కట్ చేసేస్తాను. ఫస్ట్ టైం మనకి ఇలా ములగ చెట్టు ఇలా కిందకు వచ్చి ఇలా కాయలు కాస్తాం. చాలా కూరగాయలు ఉన్నాయి, కోసుకుంటా వెళ్దాం రండి. పక్షులు ఎంత సందడి చేస్తున్నాయో చూడండి. లవంగం బీన్స్ ఉన్నాయి, కోసుకుందాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా కోస్తున్నాను, ఎందుకంటే పండుతున్నాయి, నాకు ఇట్లా ఇష్టం. ఇదిగోండి కోసుకుందాం, ఇవన్నీ కోసుకుందాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కోసుకుందాం. నేను కారపూస వండుతున్నా. ఈ కారం చాలా బాగుంటుంది. నేను కారపూస వండేటప్పుడు ఈ పచ్చిమిరపకాయలే రసం వేస్తాను, చూద్దురు కానీ ఎంత బాగుంటుందో. ఇది కారం పచ్చిమిరపకాయ ఎంత బాగా కాసినాయో చూడండి. ఇవన్నీ పచ్చిమిరపకాయలే. నేను ఇంకోసారి
ఇదిగో ఇక్కడ ఎర్రగా టిప్ వచ్చింది చూడు, రెడ్ టిప్.
ఇట్లా రంగు వచ్చినవి కోసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, అసలు ఈ వంకాయనండి రారాజు. ఈ వంకాయ మట్టుకి పక్షులు చూసారా ఎంత బాగా అరుస్తున్నాయో. దాని గూడిని ఎక్కడ నేను మీకు చూపిస్తానో అని చూపించను అట్ల గూడిని.
ఇది వంకాయ ఎక్కువ ఉంది.
ఎటుంది? ఇంతవరకు వంకాయల్లో పురుగు రాలేదండి. ఒక్క వంకాయల్లో పురుగు అయితే చూడలేదు నేను.
ఇంకా ఇక్కడే ఉంది కింద ముందు.
ఈ వంకాయ అయితే నేను రోటి పచ్చళ్ళకి బాగుంది ఎక్కువ. ఇదిగోండి, మొన్న కోసాను గబగబా అత్తమ్మకి పట్టుకెళ్ళాను. ఇదిగోండి, మీకు ఒక చెట్టు చూపిస్తానికి వచ్చాను. అసలు వంకాయలు అనుకోలేదు, లేతగా ఉన్నాయి. అసలు ఏమున్నాయో వీటి వంకాయలు కూడా ఇట్లా లేతవి కోసుకుంటే చాలా బాగుంటాయి. నిజంగా ఆకులు కషాయాలు ద్రావణాలు మట్టుకు చాలా బాగా పనిచేసిందండి. నిజం చెప్తున్నా నేను. నాకు అసలు ఎగ్గాయలు ఆకులు ద్రావణాలు చాలా బాగా పనిచేసింది. ఎగ్గాయలు అన్నీ ఉంటాయి. ఎంతలా ఉందో చూడండి అసలు ఈ వంకాయ చూడండి, ఏమి లేవు అనుకున్నా ఇన్ని వంకాయ. ఇదిగోండి, ఇట్లా కోస్తా అంటే ఇక్కడ కాయ కనపడుతుంది. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో, పొడవుగా ఎంత ఉందో, ఎంత ఉన్నాయి ఇవి చూడండి గుత్తులు. ఇంకోసారి కోసుకుందాం. అసలు వంగ తోట ఏముందండి, అసలైన వంకాయలు చూపిస్తున్నా. ఇదిగోండి, ఏం కాసిందండి, ఏం కాసిందండి, ఏమి నిజంగా అసలు ఇంత బాగా దిగుబడిస్తంటే ఈ వంకాయలకి మటుకి నేను కోసి మీకు రేపు చూపిస్తాను. కాల్చి పెనం మీద ఉప్పు కారం మూడు కాయలు మంచిగా వచ్చినాయి, సరిపోతాయి. మూడు నాలుగు చెట్టు రెండు వచ్చినాయి. ఇది కూడా కోస్తున్నా. ఎంత హ్యాపీగా ఉందో నాకైతే, సూపర్గా ఉంది. ఇది ఉంచుతున్నా, నాకు కావాలి ఇత్తనానికి అయ్యి.
ఇగో ఇది తెల్ల వంకాయ.
ఎంత లేదన్నా కిలోలు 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 ఇంకా అయిపోయింది.
అక్కడ ఉన్నాయి చూడు పెద్ద కాయలు.
ఎక్కడ
ఎదురుగా.
ఇక కొయ్యట్లేదు ఎక్కువ.
ఇది ఇది కూడా ఇది కూడా కోయచ్చు.
ఇది ఇంకోసారి కొద్దామండి, లేతగా ఉంది.
కోసే ఏం కాదు. అవన్నీ ముదిరిపోతాను ఒకసారి. ఆ చివరి చెట్టుకెళ్ళి
అటు ఉంచుతున్నాయి.
ఆ చివరి చాలా కాయలు ఉన్నాయి.
ఇది విత్తనానికి ఉంచాను, విత్తనాన్ని పసుపు రంగు వచ్చింది, ఉండనివ్వండి.
ఇంకెక్కడ ఒకటి రెండు కాయలు.
ఎంత బాగున్నాయో. అక్కడ ఇంకోటి చూపిస్తా, పసుపు రంగు వచ్చినాయి, విత్తనానికి ఉంచుకున్నాం, కనపడలేదు. నేను కూడా మీలాగా వీడియో చూస్తుంటే కనపడుతుంది. అదిగోండి అట్రండి, ఎంత లా ఉంది విత్తనం, పసుపు రంగు. ఇదిగోండి, ఇది చూడండి ఎల్లో రంగు ఎంత బాగా వచ్చిందో. ప్రైడ్ ఆఫ్ ఇండియా ఫ్లవర్స్కి ఎన్ని తేనెటీగలు వస్తాయో. ఇది సమ్మర్లో భలే పోస్తాయి. వీటిల్లో ఎన్ని కలర్స్ ఉంటాయోనండి. నా దగ్గర ఈ రెండు కలర్స్ ఉన్నాయి, పోయినాయి. ఇది ఒక్క రెడ్ ఒక్కటే మిగిలింది. ఎన్ని తేనెటీగలు ఇది. ఈ ఫ్లవర్స్ రాగానే భలే వచ్చేస్తాయి తేనెటీగలు. చాలా బాగుంటుంది ఈ ఫ్లవర్స్. లాంగ్ మల్బరీ నిన్న అంకుల్ కోసుకొచ్చారు, ఎంత లావు ఉందంటే అసలు భలే ఉందండి. ఈ మల్బరీస్ మట్టి కంపల్సరీ పెంచుకోండి. లాంగ్ మల్బరీస్ భలే టేస్ట్ ఉన్నాయి. పూలు మందార పూలు కూడా భలే పూస్తున్నాయండి రోజు భగవంతుడికి. చిట్టు మందార అయితే ఎన్ని పోస్తున్నాయో, ఎంత బాగుంటుందో ఈ చిట్టు మందార, చాలా బాగుంటుంది. గులాబీ పూలు. ఇక్కడ నుంచి నిమ్మకాయలు చూడండి, అసలు ఇరక్కాసేసినాయి నిమ్మకాయలు అయితే, బాగా కాసినాయి నిమ్మకాయలు. ఇగోండి నిమ్మకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో నిమ్మకాయలు. ఇలా నేను హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టుకున్నాను. తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో, భలే కాసినాయి నిమ్మకాయలు కూడా. ఈ చెట్టున మల్బరీస్ అసలు ఎంత లావు ఉన్నాయంటే నిజంగా భలే లావుగా ఉన్నాయి. అంజూర్లు, పచ్చిమిర్చి, ద్రాక్ష పళ్ళు ఎక్కడెక్కడో ఉన్నాయి ద్రాక్షలు. అయిగండి పండు రంగు వస్తున్నాయి. ఉంచో ఉడతలు పక్షులు తినేస్తాయి. స్టార్ ఫ్రూట్స్ చూడండి, బార్బడాస్ కోసాము, మరలా పువ్వులు వస్తున్నాయి. ఇదిగోండి ఇదంతా నిన్న క్లీన్ చేసుకున్నా, ఇదంతా క్లీన్ చేసాం. ఈ మొక్కని కిందకి తీసుకెళ్ళాను. లవంగం బీన్స్ చూడండి ఎంత బాగున్నాయో, లవంగం బీన్స్ భలే వస్తున్నాయి, ఎంతలా ఉన్నాయో చూడండి. నేను ఎప్పుడు కూర వండలేదండి, ఎక్కువ వస్తే కూర వండుదాము అనుకుంటున్నాను, చూస్తా. లవంగం బీన్స్ బాగానే ఉన్నాయి, చాలానే ఉన్నాయి. దొండకాయలు కోసి ఉండా. ఇదిగోండి ఇత్తనం ఉంది, బీరకాయ రెడీ అయిపోయింది, కొయ్యాలి, కోస్తాను. ఈ పచ్చిమిర్చి చూడండి, ఇది కోసుకుందాం.
ఎంత బాగున్నాయి చూడండి. ఈ తోటకూర చూడండి ఒకసారి ఇటు రండి. స్టార్ ఫ్రూట్ చూసుకుంటా. చెట్టు అంతా కమలా నిమ్మండి. అసలు ఎన్ని కమలాకాయలు కాసిందో చూడండి. ఇదిగోండి చెట్టు అంతా కాయే, ఎంత బాగున్నాయి చూడండి. అసలు ఆకు కాయలు, ఆకు కాయలు. ఇదిగోండి ఇట్లా కనపడతలేదు, ఆకుల్లో కలిసిపోయింది కాయలు. లవంగం బీన్స్ కొన్ని ఉన్నాయి, కోసుకుందాము. ఇదిగోండి పచ్చిమిర్చిలు చూడండి ఎట్లా కాసినాయి, బాగా కాసినాయి పచ్చిమిర్చి. ఇదిగోండి లవంగం బీన్స్ కోస్తున్నాను. ఈసారి వండుతాను, కూర అయితే ఎప్పుడు వండలేదు, వండుదాము. ఇదిగోండి అబ్బా ఎట్ట పడుతున్నాయి చూడండి పిందెలు, భలే పడుతున్నాయి. కొంచెం పెద్దవి కోస్తాను. ఇదిగోండి ఇదేమో విత్తనం తయారైంది, కోసుకుందాం బీరకాయ. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో లవంగం బీన్స్, ఎన్ని ఉన్నాయో అసలు, చాలా బాగున్నాయి. ఇదిగోండి లావయ్యే కోసుకుంటున్నా. ఇదిగోండి చూసారా, ఇంకొంచెం లావు అయితే బాగుంటుందేమో. అబ్బో చిక్కుడుకాయలాగా చిక్కుడుకాయ జాతికి చెందింది అనుకుంటా. చిక్కుడుకాయలు కూడా చూడండి ఎట్లా కాసినాయో. అబ్బో అసలు ఇక ఏమున్నాయండి. ఇదిగోండి ఇటు చూడండి, ఇదిగోండి లేతయ్యే కొయ్యాలేమో. నేను కూడా ఇది వండినాక నేను చూస్తానే. ఇదిగోండి బాగానే వచ్చినాయి చిక్కుడుకాయ జాతి.
ఇగో పైన,
ఆ రెండు కొద్దాం, కోసేయండి. లేతే కోస్తే కూర అయితే అయిపోతుంది, కొయ్యొచ్చు. ఇది వీటితో వండుదాం, మా ఇద్దరికి వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇదిగోండి సరిపోతాయి వీటితో ఫస్ట్ వండి చూసి. అబ్బో ఇటు చూడండి, ఇటు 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 అబ్బో నాయన ఇటు చాలా ఉన్నాయండి.
ఇగో కింద, ఇగో ఇక్కడ కింద, ఇగో ఈ కింద, ఇగో ఇక్కడ.
అదే అంటున్నా విత్తనాలు అవుతాయేమో. ఇగో చాలా వచ్చినాయి, ఇటుకో ఇటు కూడా ఉన్నాయి రండి. నేను ఎప్పుడు వండలేదు, ఈసారి వండుతా. ఫస్ట్ టైం మనకు మిద్దె తోటలో ఇన్ని కాసినాయి. నేను ఒక రెండు విత్తనాలు పెట్టా ఎండాకాలం చూద్దామని, భలే వచ్చినాయి. వర్షాలు పడే టయానికి మనకి ఇన్ని లవంగం బీన్స్ వండుదాం కూర. ఇగోండి ఇగోండి బాగానే వచ్చినాయి, పావు కిలో పైన వచ్చినాయి.
వెజిటబుల్స్లో పండీగలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక ఫ్రూట్స్ దగ్గర అయితే చెప్పే పనే లేదు. అందుకే మనకి వంగలో కానీ అసలు కంపల్సరీ మిద్దె తోటలో ఫ్రూట్స్ ఒకటి వెజిటబుల్స్ ఒకటి పెట్టండి. పెడితే మనకి పురుగుల సమస్యలు ఉండవు. నిజంగా ఇన్ని కూరగాయలు కోసుకున్నాం, ఇన్ని వచ్చినాయి చూడండి. లవంగం బీన్స్ పావు కిలో వచ్చినాయి. ఇదే వండుతాను కూర. ఒక్క ములక్కాయ కొన్నానండి మొన్న, అది ఆ ములక్కాయ అంతా పదిహేను రూపాయలకి ఇచ్చి రెండు ములక్కాయలు కొనుక్కొచ్చా సాంబార్లోకి. పిల్లలు ఉన్నప్పుడు మా మనకి ములక్కాయలు అప్పుడు లేవు, అయిపోయినాయి అండి. ఈ పొడవు ఏంటి, చెట్టు ఏమో చిన్నగా ఉంది, కాయలు చూడండి. ఈ రెండు కాయలు ఎంత బాగున్నాయో అసలు. ఈ ఎట్ట కాసినాయండి, ఇంకోసారి కోస్తాను, సూపర్గా ఉన్నాయి. పద్మ ఆంటీ నేరేడు చెట్టు అన్నారు. మనకి నేరేడు చెట్లు ఒకసారి కాయలు కాసినాక మరలా పువ్వులు వచ్చినాయి. అందుకు అన్నా నేను, మన ప్రకృతి చెట్లకు కూడా ఏం చేయాలో కూడా అర్థం కాకుండా కన్ఫ్యూజ్ అయిపోతున్నాయి. నిన్నే కోసాను, దొండకాయలు బాగా వచ్చినాయి, కూరకు సరిపోయింది మాకు ఒక పూటకి, అంకుల్కి నాకు ఇద్దరికి. ఇన్ని కోసాను లవంగం బీన్స్, ఇన్ని హ్యాపీ అనిపించింది. చూశారుగా మన మిద్దె తోట ఎలా ఉందో. ఈసారి కొత్త రకం కూరలు వండుతానికి మనకి లవంగం బీన్స్ వచ్చింది. నేను ఈ ఈ కూర ఎలా వండుతానో చూపిస్తాను. మరలా ఈ వంకాయల్ని పొయ్యి మీద పెట్టి దీన్ని తొక్కదీసి ఇది దీని లోపల ఉప్పు కారం పెట్టి వేయించుతాను, అది చూపిస్తాను. అస్సలు రోలు బండ ఉపయోగించకుండా వంకాయ పచ్చడి చూపిస్తాను. ఇట్లా మేము ఇలా కూరలు కోసుకొస్తాం, టైం అయిపోతాం, గబగబా వంటలు చేస్తాం. నిజంగా అవి చాలా బాగున్నాయండి. మనకి మిద్దె తోట ఉంటే ఎన్ని లాభాలో, మనకి మిద్దె తోట ఉంటే ఎన్ని లాభాలో. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. యాపిల్ కాయలు పండుతాం ఏంటి, మన మిద్దె తోటలో యాపిల్ కోసుకుంటాం ఏంటి. నేల మీద పెడితే ఇది చాలా బాగా పెరుగుతాయి అనుకుంటా, కానీ మనం చిన్న కుండీలో తక్కువ మట్టి కదా, ఎంత హ్యాపీనో. మీకు కోసి చూపిస్తున్నా ఎట్లా ఉంది అంటే ఇదిగోండి ఇట్లా ఉన్నాయి యాపిల్. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఎక్కడో కాశ్మీర్లో పండే యాపిల్ పంట ఇప్పుడు మారిపోయి మన హైదరాబాద్లో కూడా మన మిద్దె మీద యాపిల్ పండుతున్నాయి. నేను టేస్ట్ చూశాను, చాలా బాగుంది యాపిల్. ఏమండి, సేమ్ మిద్దె తోట యూట్యూబ్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. మీరు చాలామంది నాకు ఫోనులు చేస్తున్నారు, ఈ ఫోన్లు ఎత్తకపోతే మెసేజ్ చేయండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను కొంచెం పనిలో ఉండి కొంచెం బిజీగా ఉన్నాను. నేను అందుకు మిమ్మల్ని ఇంటికి వస్తామండి, యాపిల్ మొక్కలు చూస్తామండి అంటున్నారు. యాపిల్ సేమ్ మన యూట్యూబ్లో నేను ఎలా చూపించానో అలాగే ఉన్నాయి. మీరు నన్ను మట్టికి అపార్థం చేసుకోవద్దు, ఎందుకంటే ఇన్ని పనులు చేసుకుంటా, మొక్కలకు నీళ్ళు పోస్తా, మిమ్మల్ని నేను ఎంటర్టైన్ చేయలేకపోతున్నాను ఈ బిజీలో. నాకు టైం ఉన్నప్పుడు తప్పకుండా పిలుస్తాను. ఇదిగోండి యాపిల్ తీసుకోండి ఇక్కడి నుంచి, మీకు యాపిల్ హ్యాపీగా ఉంది నాకు ఇలా కోసి మీకు చూపించినందుకు. నేను తిన్నాను, పులుపు మెత్తగా చిన్న యాపిల్స్ దొరుకుతుంది చూడండి రోడ్డు మీద, అదే టేస్ట్ చాలా బాగుంది. లవంగం బీన్స్ ఇంకోసారి కూడా కోసి నేను కొంచెం కూర ఎక్కువ చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకేనా అండి, ఉంటానండి, బాయ్ అండి.